దాడి వీరునాయుడు డిగ్రీ కాలేజీలో ఆంధ్రా యూనివర్సిటీ శతాబ్ది ఉత్సవాలు సోమవారం ఉదయం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలను ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ జీపీ రాజశేఖర్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. దీనిలో భాగంగా ఆంధ్ర విశ్వవిద్యాలయం సౌజన్యంతో అనకాపల్లి దాడి వీరునాయుడు కళాశాలలో డిసెంబర్ 8వ తేదీ నుంచి 10వ తేదీ వరకు 3 రోజుల పాటు నిర్వహించే ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాంను వీసీ రాజశేఖర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వీసీ రాజశేఖర్ మాట్లాడుతూ, ఏయూ శతాబ్ది ఉత్సవాలు ముందుగా ఎక్కడ ప్రారంభించాలనే ఆలోచన వచ్చినప్పుడు అనకాపల్లి డివిఎన్ కళాశాలలో ప్రారంభించాలని అనుకున్నామని, అయితే ఇప్పుడు ఈ కళాశాలలోని ఈ ఉత్సవాలు ప్రారంభించడం సరైన నిర్ణయంగా అనిపిస్తుందన్నారు. అలాగే ఈ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా అనేక కార్యక్రమాలు రూపొందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని, ఈ ఉత్సవాలు ఏడాది పాటు నిర్వహించతలపెట్టినట్లు పేర్కొన్నారు.